Good morning Badvel. Badvel పట్టణంలో ఇవాల్టి రోజున ఉదయం 6 గంటలకు ఒక వ్యక్తి డివైఎఫ్ఐ ఆదిల్, ఒక వ్యక్తి ఓ యువత డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాల జోలికి పోవద్దు, మీ బంగారు జీవితాన్ని నాశనం చేసుకోవద్దని ఒక ప్లకార్డు పట్టుకొని నాలుగు రోడ్ల కూడలి వైపు నిల్చున్నాడు. అతన్ని మనం పలకరించాం. అతను ఏం చెప్పాడంటే విందాం మనం. యాంటీ డ్రగ్స్ వినియోగం వల్ల కలిగే దుష్పరిణామాలపై బద్వేల్ పట్టణ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. నిషేధిత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి, మాదక ద్రవ్యాల మత్తులో జీవితాలు పాడు చేసుకోవద్దని, ప్రస్తుతం గంజాయి, బ్రౌన్ షుగర్, హెరాయిన్, కొకైన్, చరస్ తదితర మాదక ద్రవ్యాలకు బానిసలై కొంతమంది యువత తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు మన ఆదిల్. డ్రగ్స్ నేరుగా మెదడు, కేంద్ర నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతాయన్నారు. వీటన్నిటిని వాడే కొద్దీ శరీరంలో ఎన్నో రకాల తీవ్రమైనటువంటి జబ్బులు వస్తాయని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క డ్రగ్స్కు దూరం.